మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
హాయ్, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. దేశంలో ప్రతిరోజు ఏదో ఒక మూలన భార్య భర్తను చంపాడని, భర్త భార్యను చంపిందని, డబ్బు కోసమో ఆస్తి కోసమో అనుమానంతోనో ఇలా ప్రతిరోజు ఒక కేసు చూస్తూనే ఉన్నాం. అయితే ఈ రోజు మన తెలంగాణలో జగద్గిరిగుట్టలో ఒక సంఘటన చోటు చేసుకుంది. సో దీని గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీని గురించి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, జగద్గిరిగుట్టలో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే ఆ భార్య ఇన్స్టాగ్రామ్లో ఒక అతనితో, ఒక యువకుడితో సంబంధం ఏర్పరచుకొని భర్తకి విడాకులు ఇవ్వాలనుకుందంటూ కూడా భర్త భావించి తన భార్యను గొంతు కోసేసి తర్వాత తను కూడా ఆత్మహత్యకి ప్రయత్నించినట్టు తెలుస్తుంది. సో ఈ కేసు గురించి కొంచెం క్లుప్తంగా వివరిస్తారా?
యా, పచ్చని కాపురంలో చిచ్చు పెట్టిన ఇన్స్టాగ్రామ్ అని టైటిల్ పెట్టి రాస్తున్నారు ఈ స్టోరీ. సో అంటే ఒక హ్యాపీగా సాగిపోతున్న ఒక ఫ్యామిలీలో ఇన్స్టాగ్రామ్ అనేది ఎలా చిచ్చు పెట్టింది, సో ఆ ఫ్యామిలీ ఇప్పుడు ఏమైంది, సో భర్త భార్య మీద ద బ్లేడ్తో దాడి చేసి ఆమెను సీరియస్గా గాయపరిచి తాను కూడా చనిపోవడానికి మణికట్టు కోసుకున్న సంఘటన జగద్గిరి గుట్టలో జరిగింది. ఇది ఇప్పుడు సంచలనంగా మారింది. సో అసలు ఈ స్టోరీలో ఏముంది, ఇవి అసలు కారణాలు ఏంటి, ఎలా జరిగింది, దీని తర్వాత అసలు ఇలాంటివి ఇండియాలో ఎందుకు పెరుగుతున్నాయి, ఈ కారణాల గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా ఈ అబ్బాయి పేరు వాసాల శ్రీధర్, ముప్పై నాలుగేళ్ళు. ఇతనిది కరీంనగర్ వీణవంక. సో పదమూడేళ్ల క్రితం వీళ్ళకి లవ్ మ్యారేజ్ వీళ్ళది యాక్చువల్గా, అది కూడా ఇంట్రెస్టింగ్ లవ్ మ్యారేజ్. ఈ అమ్మాయిది ఖమ్మం, ఈ అమ్మాయి పేరు కళ్యాణి. సో వీళ్ళిద్దరూ మధ్య ఒక రాంగ్ కాల్ వీళ్ళిద్దరిని కలిపింది అప్పుడు కూడా.
ఓ
సో ఒక అనుకోకుండా ఒక రాంగ్ కాల్లో వీళ్ళు కలిశారు. ఆ రాంగ్ కాల్లో అలా నుంచి మేబీ ఆ కాల్ కలగకపోయింటే ఇవన్నీ జరగండు. సో ఆ రాంగ్ కాల్ ద్వారా ప్రేమ లోకి వెళ్ళారు ఇద్దరు. ఇద్దరు పెద్దల్ని అడిగారు, ఇద్దరు కులం ఒకటే కాబట్టి పెద్దలు కూడా ఒప్పుకున్నారు. పెద్దల్ని ఒప్పించి ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. దాని తర్వాత వీళ్ళకి ముగ్గురు మగపిల్లలు పుట్టారు. ఒక అబ్బాయికి ఏడేళ్ళు, ఒక అబ్బాయికి తొమ్మిదేళ్ళు, ఇంకొక బాబుకి పదకొండేళ్ళు. సో ఆ తర్వాత వీళ్ళు బతుకు తెరువు కోసం ఇక్కడ జగద్గిరిగుట్టలోని పీజేఆర్ కాలనీలో ఎల్లమ్మ బండ అనే ఏరియాకి వచ్చి అక్కడ ఒక ఇల్లు తీసుకొని ఉంటున్నారు. ఇతను ప్రైవేటుగా ఒక జాబ్ చేసుకుంటున్నాడు. ఈమె ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళ ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ స్కూలింగు అన్నీ చూసుకుంటూ ఇంట్లోనే ఉంటుంది. సో ఇది వీళ్ళ పరిస్థితి. సో మామూలుగా లవ్ మ్యారేజ్ కాబట్టి ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ కూడా బాగానే ఉంది, బాగానే ఉన్నారు. అయితే ఈమె పిల్లలనంతా స్కూల్కి పంపించేసినాక తెల్లరితో వంట అయిపోయినాక కొంత ఖాళీ దొరకడం, ఈమె భర్త ఏమో ప్రైవేట్ జాబ్ కాబట్టి అతనికి ఎక్కువ అవర్స్ కంపెనీలోనే గడపాల్సి రావడం, దీనివల్ల మేబీ ఆమెకి ఒంటరితనం ఫీల్ అయిందా, లేకపోతే లైఫ్లో ఎగ్జైట్మెంట్ మిస్ అయిందా, ఎమోషనల్ నీడ్ ఏర్పడిందా, కారణాలు పక్కన పెడితే, ఎందుకంటే మనకి లోతుగా వీళ్ళ స్టోరీ తెలియదు కాబట్టి మనం ఏదన్నా గెస్ చేయాల్సిందే. మనకి డీటెయిల్ అంటే మనం పోయి ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసి అవన్నీ చేయాలి. సో ఏదేమైనా ఆమెకి ఒక ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్లో ఆమె ఐడి ఏర్పరచుకుంది. అట్లాగే ఫేస్బుక్ ఐడి, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం మొదలుపెట్టింది. అలాగే ఇన్స్టాగ్రామ్లో కర్నూలుకు సంబంధించిన ఒక అబ్బాయితో ఆమెకి పరిచయం ఏర్పడింది. సో అతనితో మెల్లగా చాటింగ్ మొదలైంది. అలాగా వాళ్ళిద్దరి మధ్య లవ్ అనేది ఏర్పడింది. మరి వాళ్ళిద్దరూ ఇక్కడ ఏమైనా ఈవెన్ లైంగికంగా కూడా కలిసారా లేదా అనేది మనకి ఇంకా డీటెయిల్స్ పోలీసులు చెప్పాల్సి ఉంది. ఎందుకంటే ఇద్దరు కూడా గాయపడి సీరియస్గా ఉన్నారు పోలీస్ స్టేషన్లో, అందుకని ఇంకా డీటెయిల్స్ బయటికి రాలేదు.
ఓకే.
మేబీ మనకు అందుతున్న ఇతర సమాచారం బట్టి వాళ్ళిద్దరూ ఇక్కడ కూడా భర్త జాబు పోయినప్పుడు కర్నూలు కాబట్టి పెద్ద దూరం లేదా, అబ్బాయి ఇక్కడికి రావడం, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాక భర్త వెళ్ళిపోయినాక వీళ్ళింట్లోనే వీళ్ళిద్దరు కలవడం, ఇలాగా వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం అయితే ఏర్పడింది. దాంతో నువ్వు నువ్వు పిల్లల్ని భర్తను వదిలేసి వచ్చే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అంటే ఒక ఎమోషనల్ కనెక్షన్ ఎప్పుడైతే ఏర్పడిందో ఇద్దరు ఒకరిని వదిలి ఒకరు ఉండలేని పరిస్థితి ఒకటి వీళ్ళిద్దరి మధ్య ఎవాల్వ్ అయింది. సో ఎవాల్వ్ అయినాక ఇది భర్తకు కూడా తెలిసిపోయింది. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్తుంటా, ఇవాళ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ దాచిపెట్టుకోవడం కూడా కష్టమే. ఎందుకంటే ఫోను తీసుకుని కరెక్ట్గా ఫోన్ చెక్ చేస్తే చాలాసార్లు తెలిసిపోతుంది. సో అలాగా భర్తకి డౌట్ వచ్చింది. ఆమెను నిలదీయడం మొదలుపెట్టాడు. కానీ ఆమె భర్తను కేర్ చేయడం ఆపేసింది. అవును, నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు ఉండే నా హక్కు నాకు ఉంది అన్నట్టుగా ఆమె మాట్లాడడం మొదలుపెట్టింది. ఇది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఆమెకి ఇక్కడ ఇంట్లో ఇంకా పిచ్చెక్కడం మొదలుపెట్టింది. అంటే ఈ లైఫ్ అంతా ఆమెకి నరకంలాగా అనిపించింది. దీని నుంచి విముక్తి ఒకడు రెడీగా ఉన్నాడు, రాజకుమారుడు గుర్రం మీద తీసుకుపోవడానికి ఒకడు రెడీగా ఉన్నాడు. సో అంటే ఒక ఫాంటసీ లైఫ్, ఒక రియల్ లైఫ్. రియల్ లైఫ్ ఏమో అన్బేరబుల్. ముగ్గురు పిల్లల్ని వీళ్ళని ఏగాలి, వీళ్ళని స్కూళ్ళకి పంపించాలి, వాళ్ళు పెట్టే టార్చర్ అంతా భరించాలి. ఎందుకంటే ఇతను ప్యా ఫాదర్ పేరెంటింగ్ తక్కువ, అతను టైం స్పెండ్ చేయడం తక్కువ. సో పైగా ఈమె ఈమెకి కూడా ఒక పదమూడేళ్ల తర్వాత ఒక భర్తతో గ్యాప్ ఉంటుంది, రొమాన్స్ సరిగా లేకపోవచ్చు, ఎమోషనల్ కనెక్షన్ లేకపోవచ్చు. సో రెండోది ఆర్థిక సమస్యలు. ఖచ్చితంగా ఈ అబ్బాయి ప్రైవేట్ దీంట్లో పనిచేస్తున్నాడు, ముగ్గురు పిల్లలు అంటే మనం అర్థం చేసుకోవచ్చు వీళ్ళ మధ్య వీళ్ళకి ఆర్థిక సమస్యలు కూడా ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. ఈ అన్నిట్లో నుంచి ఈమెకి విముక్తి కావాలన్న ఫీలింగ్ బలంగా వచ్చింది. రెండోది భర్త గొడవ చేయడం కూడా ఈమెకి నచ్చలేదు. దాంతో అంటే భర్తకు తెలియకుండా గుట్టుగా ఈ సంబంధం కంటిన్యూ అయింటే కంటిన్యూ అయి ఉండొచ్చు, అలా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కంటిన్యూగా భర్తకు ఒక్కొక్కసారి తెలిసినా కూడా పట్టించుకోకుండా పోతే పోయిందని అనుకొని వదిలేసే భర్తలు ఉంటారు.
లేదా కొంతమంది ఏంటంటే ఎక్కువ భార్య మీద నిఘా పెట్టి అనుమానంతో నిఘా పెట్టి చేసేవాళ్ళు ఉంటారు. సో ఇలాగా ఉన్నప్పుడు ఏమైందంటే ఈమెకి ఈమె తేల్చి డిసైడ్ అయిపోయింది, ఏం వదిలేసి వెళ్ళిపోతా, పిల్లల్ని మొగుడిని వదిలేసి నేను అతనితో వెళ్ళిపోతా, అతను కూడా రమ్మంటున్నాడు. సో ఆమెకి ఒక హ్యాపీ లైఫ్ అతనితో కనిపిస్తూ ఉంది. సో దాంతో ఈమె తేల్చి చెప్పేసింది. నిన్న మళ్ళీ గొడవ అయింది. ఆ గొడవలో ఆమె క్లియర్గా ఏం చెప్పిందంటే, నేను ముగ్గురు పిల్లల్ని నిన్ను వదిలేసి నేను అతనితో వెళ్ళిపోతానని తేల్చి చెప్పేసింది భర్తకి. దాంతో ఇతనికి తీవ్రమైన కోపం వచ్చింది శ్రీధర్ అనేవాడికి. అంటే ఈమెకి అంటే అంత బాగుంది, మనం కష్టపడుతున్నాం, పిల్లల్ని చదివించుకుంటున్నాము, ముగ్గురు పిల్లలు అబ్బాయిలు చదివించుకోవాలి, ఇప్పుడు ఈమె వెళ్ళిపోతే వాడితో మొత్తం అతనిది కూలిపోతుంది, కుటుంబం అనే ఒక వ్యవహారం కూలిపోతుంది. సో పిల్లల్ని తను చూ చూడడానికి పిల్ల ఇతనికి కుదరదు, ఇతను జాబ్ చేయాలి, సో ఆ పిల్లల్ని ఎట్లా పెంచాలి, ఈమె వెళ్ళిపోవడం వల్లనే కదా ఇదంతా అవుతుందని కోపంతో ఏం చేశాడంటే ఆయన విచక్షణ కోల్పోయాడు. థింకింగ్ ఇంకా, ఎందుకంటే కొన్ని రోజుల నుంచి అతని పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు అతనికి ఏమనుకుంటాడు, నేను అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాను, నేను అంతా బాగా చూసుకుంటున్నాను, ఇద్దరు ముగ్గురు బంగారు లాంటి పిల్లలు అబ్బాయిలు ఉన్నారు, దీనికి ఏమైంది, ఒళ్ళు కొవ్వెక్కిందా అనే టైపులో అతని థింకింగ్ ఉంటుంది. సో దాంతో అతను భరించలేక కోపంతో అతను ఏం చేశారంటే కత్తి తీసుకొని ఆ గొంతు మీద కోసాడు, ముఖం మీద కోసాడు, ఎక్కడంటే అక్కడ. ఇంకా అతను ఒక ప్లాన్ ఏమి లేదు కదా అతనికి. దాంతో దాడి చేశాడు కత్తితో. దాంతో ఆమె చెయ్యి అడ్డం పెట్టినప్పుడు మణికట్టు తగిలింది, ముఖం తగిలింది. దాంతో ఆమె బ్లడ్ అంతా కారడం మొదలుపెట్టేసరికి అతనికి కూడా భయం వేసింది, నేను కూడా చనిపోతానని అతను కూడా మణికట్టు మీద కోసుకోవడం మొదలుపెట్టాడు. దాంతో ఆమె అరుచుకుంటూ రక్తం కారుతుంటే బయటకు వచ్చింది, నన్ను మమ్మల్ని కాపాడండి, మా ఆయన్ని కాపాడండి, మా ఆయన్ని కాపాడండి అని అరుచుకుంటూ వచ్చింది. అంటే ఆమెకు కూడా ఆ టెన్షన్లో ఏం జరుగుతుందో తెలియదు, భర్త చనిపోతే మళ్ళీ పిల్లల పరిస్థితి ఏంటి అనుకుందో ఏమో మొత్తానికి అరిసింది. ఆ కేకలు విని బయట వచ్చారు పక్కన వాళ్ళు. వచ్చి ఇమ్మీడియట్గా ఆమెను ఆమెను అతన్ని కూకట్పల్లిలో ఉండే రామ్దేవ్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. సో పోలీస్ కేసు అయింది. పోలీసులు వచ్చి ఇప్పుడు ఎంక్వైరీ చేయాలి. కానీ ఆమె కొంత సీరియస్గానే ఉందంటున్నారు, ఎందుకంటే గొంతు దిగడం, బ్లడ్ ఎక్కువ పోవడం, ఈ హాస్పిటల్కి తీసుకుపోవడం కూడా లేట్ అవ్వడం, దీంట్లో ఆమె కొంత స్పృహ కోల్పోవడం అట్లాంటివి జరిగింది. ఇతని కండిషన్ అయితే స్టేబుల్, ఇతను లోతుగా తెగలేదు ఇతనికి. అంటే కోసుకోవడం కూడా ఇతను మెంటల్గా ప్రిపేర్ అవ్వలేదు కదా, అప్పటికప్పుడు కోసుకోవాలంటే ఆ భయం ఉంటుంది. అందువల్ల అది కోసుకున్నాడు కానీ లోపల నరం దిగేంత తెగలేదు. కాబట్టి ఇతనిది కండిషన్ స్టేబుల్గా ఉంది. అతనే ఇప్పుడు ఈ స్టోరీ అంతా పోలీసులకి ఇతని పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఇతనే చెప్పాడు. ఆమె పాయింట్ ఆఫ్ వ్యూ ఏందనేది మనకు తెలియదు.
ఓకే.
సో ఎప్పుడైనా కూడా మనకి ఎక్కువగా ఇలాంటి స్టోరీలో పోలీస్ వెర్షనే బయటకు వస్తుంది, రెండు వెర్షన్లు వినాలి. సో ఇతను చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూ ఇంకొకటి ఏంటంటే, ఇది పంచాయతీ కూడా చేసాము, మా పెద్దలకు కూడా చెప్పాము, వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారు, వాళ్ళు కూడా ఈమెకు బుద్ధి చెప్పడానికి ట్రై చేశారు. ఏ అమ్మ ఏదన్నా నీకు ఇష్యూలు ఉండొచ్చు, దాన్ని నువ్వు సర్దుకొని నీ కోరికలో ఇంకోటి ఉంటే నువ్వు కాంప్రమైజ్ అవ్వాలి, ఎందుకంటే పిల్లల భవిష్యత్తు ముఖ్యము. సో ఇవాళ నీ ఆనందాన్ని నువ్వు చూసుకుంటే నీ పిల్లల పరిస్థితి ఏంటి అనేది ఆమెకి చెప్పడానికి ట్రై చేశారు. బట్ ఆమె వినట్లేదు. నాకు నేను కర్నూలు అబ్బాయితోనే వెళ్ళిపోతాను అనేదే మాత్రమే ఆమె పట్టుకుంది. సో అనేది ఇతను చెప్తున్నాడు. మామూలుగా ఈ స్టోరీ మామూలుగా విన్నప్పుడు మనకి ఎవరికైనా ఆమె పట్ల కోపము వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అతను, అతను బాగా చూసుకుంటున్నాడు, పిల్లలు ముగ్గురు ఉన్నారు, బంగారు లాంటి ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు, ఈమెకేమైంది మతం ఎక్కిందా లేకపోతే ఇంకోట ఇంకోట అనేది చేసే అవకాశం ఉంది. రెండోది ఏంటంటే ఆమె విడాకులు అడిగింది ఇతన్ని, ఇతను ఇవ్వనన్నాడు విడాకులు కూడా. సో నేను చాలాసార్లు చెప్తుంటా, ఇండియాలో విడాకులు ఫ్రీ స్పీడ్గా ఇవ్వకపోవడం వల్ల కూడా హత్యలు ఎక్కువ జరుగుతున్నాయి. ఎందుకంటే ఒకసారి వీళ్ళు విడిపోవాలంటే లీగల్గా అది విడిపోయి పిల్లల్ని ఎవరు పెంచాలి, ఇదంతా డిస్కషన్ జరుగుతుంది. కానీ ఇండియాలో ఏందవుతుందంటే ఇక్కడ ఈ ప్రాబ్లం వరకు చూస్తే మనం ఇప్పుడు ఈ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ అమ్మాయికి పెళ్ళి ప్రేమతోనే పెళ్లి చేసుకోండొచ్చు, కానీ ఆ ప్రేమ అనేది కొద్ది రోజులకి ఎవాపరేట్ అయిపోతుంది. సో ప్రేమ అనేది ఒక ఇల్యూజన్ బేసిక్గా, ఆ ఇల్యూజన్తో మనం ఎంటర్ అవుతాం, ఆ ఇల్యూజన్ పోతుంది. ఈ గొట్టంగాడితోనే ఎందుకు ఉండాలి, నాకు ఎంతకంటే బెటర్గా ఐదారు మంది మనకు కనిపిస్తుంటారు. ఎందుకంటే ఒక అమ్మాయి ఒక యావరేజ్గా ఉంటేనే ఒక ఇరవై మంది వెంటబడుతుంటారు అబ్బాయిలు. సో వీడితోనే ఎందుకు ఉండాలి, వాడితో ఎందుకు ఉండకూడదు, ఇంకోటితో ఎందుకు ఉండకూడదు అనే దానికి ఆన్సర్ ఏమీ ఉండదు కదా వాళ్ళకి. చాయిసెస్ ఉంటాయి అమ్మాయిలకి. ఈ చాయిసెస్ ఉన్నప్పుడు ఒక ఫిక్స్డ్గా వీడితోనే ఎందుకు ఉండాలనే దానికి వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉండదు. నిజం కూడా మనం ఏం చెప్పగలను, వీడితోనే ఎందుకు ఉండాలి, ఎందుకు ఉండాలి నేను, నాకు ఇతను బాగున్నాడు, ఇంకో ఇతను బాగున్నాడు, ఇది నెవర్ ఎండింగ్ గేమ్ యాక్చువల్గా. ఇప్పుడు రేపు కర్నూలు వెళ్తుంది, వాడితో కూడా నాలుగు రోజుల తర్వాత బోర్ కొడుతుంది, ఇంకొకడు కూడా విజయవాడ దొరుకుతాడు, సో విజయవాడ వాడితో వెళ్దాం అనిపిస్తుంది. సో ఇది నెవర్ ఎండింగ్, ఎక్కడో చోట కాంప్రమైజ్ అవ్వాలి. కాంప్రమైజ్ అవ్వలేని పరిస్థితి వచ్చినప్పుడు ఆ డిజైర్ కానీ ఇంకోటి కానీ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు వీళ్ళకి ఏంటంటే ఉన్నది వదిలేసి మనం వెళ్ళిపోవాలని. ఈ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూ ఈ అమ్మాయి పిల్లల వల్ల బాధ కావచ్చు. ఇవాళ ఒకరిని పెంచడమే చాలా డిఫికల్ట్, ముగ్గురు పిల్లల్ని పెంచడం వెరీ డిఫికల్ట్ ఖచ్చితంగా ఆమెకి సపోర్ట్ సిస్టమ్ లేకపోతే. సో రెండోది భర్తతో ఒక మెకానికల్ రిలేషన్షిప్ వచ్చుండే ఛాన్స్ ఉంది. దానివల్ల ఆమె దీని నుంచి విముక్తి కావడానికి ఎవడో ఒకటి దొరికాడు ఆమెకి టెంపరీగా. సో దానివల్ల వెళ్ళిపోయే అవకాశం ఉంది. తర్వాత ఏంటంటే లీగల్గా కూడా అఫేర్లు పెట్టుకోవడం తప్పు కాదని సుప్రీంకోర్టే రెండు వేల పద్దెనిమిదిలో తీర్పిచ్చింది. కాన్సెన్సువల్ సెక్స్ అంటారు. అంటే ఇద్దరు అడల్ట్స్ పద్దెనిమిదేళ్ళు దాటిన ఇద్దరు అమ్మాయి అబ్బాయి కానీ, అమ్మాయి అబ్బాయి అబ్బాయి అమ్మాయి కానీ, లేకపోతే అబ్బాయి అబ్బాయే కానీ, అమ్మాయి అమ్మాయి కానీ, ఎవరైనా అడల్ట్స్ ఇద్దరు పద్దెనిమిదేళ్ళు దాటిన తర్వాత వాళ్ళిద్దరూ ఒప్పందంతో సెక్స్ పెట్టుకోవడం తప్పు కాదని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పులు ఏమీ తప్పు లేదు నిజానికి, అడల్ట్స్ వాళ్ళ జీవితాన్ని వాళ్ళు డిసైడ్ చేసుకునే హక్కు ఉందని తీర్పిచ్చింది.
సో దీనివల్ల కూడా ఇవి పెరిగాయని కూడా కొంతమంది ఆర్గ్యూ చేస్తున్నారు. అందువల్ల కూడా నా ఇష్టం, నాకు ఈ భర్త ఇష్టం లేదు, ఇంకొకటితో పోతాను అని ఆమె అనుకోవచ్చు, భర్త కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఇది స్త్రీలే చేస్తున్నారు అనే దానికి ఏం లేదు, భర్తకు కూడా అఫేర్లు ఉండొచ్చు, కానీ భర్త మేనేజ్ చేసుకోగలుగుతాడు, స్త్రీ మేనేజ్ చేసుకోలేకపోవడం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూస్తే అతని పాయింట్ ఆఫ్ వ్యూలో అతను ప్రొవైడ్ చేయడానికి ఇంటికి ఎకనామికల్గా కష్టపడుతున్నాడు, కానీ ఈమె ఈమె జాబ్ చేయట్లేదు, కానీ ఇంటి పనులు ఇవన్నీ ఈమె కూడా కష్టపడుతుంది పిల్లల్ని. కానీ కష్టం చూసుకున్నప్పుడు ఈమెకి ఎక్కువగా అనేది ఈమె ఫీలింగ్ కలుగుతుంది, డబ్బులు ఇస్తున్నాడు తప్ప అతను ఏమీ బాధ్యతలు పంచుకోలేదని. ఆయన పంచుకునే పరిస్థితులు ఆయన ఉండలేడు. సో ఈ క్రైసిస్ అనేది ఇదైంది. దాని తర్వాత విడాకులు, మనకి ఇప్పటికీ చాలామంది ఏమనుకుంటారు విడాకులు ఇండియాలో పెరుగుతున్నాయని, కానీ డేటా చూస్తే ఏం పెరగట్లేదు, వన్ పర్సెంటే ఉంది ఇండియాలో ఓవరాల్ డేటా. కొద్దిగా అర్బన్ ఏరియాలో కొంత పెరుగుతుంది కొన్ని సెక్షన్స్లో. ఓవరాల్ డేటా వన్ పర్సెంట్ మాత్రమే, వన్ వన్ పర్సెంట్ రేటు మాత్రమే విడాకుల రేటు ఉంది. సో విడాకులు ఈ ఈజీగా పొందలేకపోవడం వల్ల కూడా వేరే మార్గం వాళ్ళకి తెలియట్లేదు. ఇప్పుడు ఇతనికి నిజానికి వీళ్ళిద్దరికీ కానీ కౌన్సిలింగ్ ఉండి ఇతను కొద్దిగా ఓపిక్గా డీల్ చేస్తుంటే ఆమెను కొంతవరకు సాల్వ్ అయ్యేది. ఎందుకంటే ఇప్పుడు అఫేర్ మనకి ఎట్లా అంటే మేలీగో దెబ్బతీస్తుంది బేసిక్గా. తన భార్య వేరే వాడితో అఫేర్ పెట్టుకుందంటే ఫస్ట్ మేలీగో హర్ట్ అయిపోతుంది. దాంతో ఇతను ఆమెను ఒక ప్రాపర్టీ లాగా కూడా చూడడం, దాంతో ఇతను దాన్ని సీరియస్గా తీసుకుంటాడు. కానీ ఆమె కూడా ఒక మనిషి, ఆమెకు కూడా కోరికలు ఉంటాయి, దీన్ని మనం ఎలా డీల్ చేయాలనే ఓపిక ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాళ్ళ గతంలో లాగా లేవు వాళ్ళ రిలేషన్షిప్స్. సో ఈ మారిన పరిస్థితులకు అనుగుణంగా మగవాళ్ళల్లో కూడా మార్పు రావాల్సిన అవసరం ఉంది. అది రాకపోవడం అంటే సిచ్యువేషన్ మారుతుంది, cultural and family value system ఇంకా మారలేదు. అట్లాగే లీగల్ సిస్టమ్ కూడా ఫ్లెక్సిబుల్గా రావట్లేదు. విడాకుల్ని ఇంకా ఫ్రీగా చేయడం, మనకి వెస్ట్రన్ కంట్రీస్లో అయితే ఒకరు అడిగినా విడాకులు ఇచ్చేస్తారు, ఇక్కడ ఒకరు అడిగితే విడాకులు ఇయ్యరు, ఇద్దరు అడగాలి.
ఇద్దరు.
ఒకరు అడిగితే కంటెస్ట్ చేస్తారు ఇంకొకరు, దాంతో సుప్రీంకోర్టు వరకు వెళ్తూ ఉంటుంది. ఇది ఒక పదేళ్ళు.